కాంగ్రెస్ పై మండిపడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రైతుల నుంచి సన్నధాన్యం కొనుగోలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్య వైఖరి ప్రదర్శించిందని విమర్శించారు. సన్నాహాలకు బోనస్ కు కాంగ్రెస్ తప్పుడు లెక్కలు చెప్తుందని ట్వీట్ చేశారు.
సన్నాహాలకు రేవంత్ సర్కారు ఎగవేసిన బోనస్ ఒక వెయ్యి ఐదు వందల అరవై ఒక్క కోట్లు. సన్న రకం ధాన్యానికి క్వింటల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వ హామీ బోగస్ అయింది.
పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల ఇరవై ఏడున ఉదయం పది గంటలకు పోలీస్ స్టేషన్కు హాజరు కావాలని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించాడంటూ గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో కౌశిక్ రెడ్డితో పాటు ఇరవై మంది అనుచరులను నిందితులుగా పోలీసులు చేర్చారు.
సీఎం రేవంత్ రెడ్డి, ఐజీ శివధర్ రెడ్డి తన ఫోన్ ట్యాప్ చేస్తున్నారంటూ ఫిర్యాదు చేయడానికి వచ్చిన సమయంలో సీఐతో కౌశిక్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. ఈ కేసులో కౌశిక్ రెడ్డిని డిసెంబర్ ఆరున పోలీసులు అరెస్టు చేశారు. కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసి న్యాయస్థానం ముందు హాజరుపరిచినప్పుడు ఆయనకు కోర్టు వెంటనే బెయిల్ మంజూరు చేసింది. అయితే ఈ నెల ఇరవై ఏడున మరోసారి వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని మసబ్ ట్యాంక్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. మసబ్ ట్యాంక్ పోలీసుల ముందు హాజరు కావాలని ఆదేశించారు. బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై మసబ్ ట్యాంక్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణకు రావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు.
సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. అదేవిధంగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గత కొన్ని రోజులుగా కిమ్స్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నాడు. ఈ మేరకు బాధిత కుటుంబానికి హీరో అల్లు అర్జున్తో సహా దర్శకుడు సుకుమార్, మైత్రి మూవీస్ నిర్మాతలు కలిసి రెండు కోట్ల నష్టపరిహారం అందజేశారు.
ఈ క్రమంలో ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఐసీయూలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. శ్రీతేజ్ను చూడాలని అందరికీ ఆతృతగా ఉందని, కొన్ని పరిధుల వల్ల తాను ఆసుపత్రికి వెళ్ళలేకపోతున్నానని అన్నారు. తమ కొరియోగ్రాఫర్ సొసైటీ తరపున శ్రీతేజ్ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం తన కేసు కోర్టులో ఉందని, అందుకే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదని జానీ మాస్టర్ అన్నారు.
ప్రస్తుతం జరుగుతున్న కొన్ని పరిణామాల నేపథ్యంలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు సినీ నటుడు manchu vishnu కీలక ప్రకటన చేశారు. సున్నితమైన విషయాలపై ఎవరూ స్పందించకపోవడం మంచిదని ఆయన సూచించారు.
సినీ కళాకారులు అన్ని ప్రభుత్వాల ప్రజాప్రతినిధులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారని చెప్పారు. గతంలో వివిధ ప్రభుత్వాల మద్దతుతో సినీ పరిశ్రమ ఎంతో అభివృద్ధి చెందిందని తెలిపారు. తెలుగు చిత్ర పరిశ్రమ హైదరాబాద్లో స్థిరపడడానికి ఆనాటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రోత్సాహం అందించిందని చెప్పారు. అప్పటి నుంచి ప్రతి ప్రభుత్వంతో మన పరిశ్రమకు ఎల్లప్పుడూ సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయని తెలిపారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే ఛాయ్ తాగినంత సేపట్లో సమగ్ర శిక్ష అభినయ్ ఉద్యోగుల సమస్యలు తీరుస్తామని, వారి ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి ఏడాది గడిచినా ఉలుకు లేదు పలుకు లేదని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు.
ఎన్నికల సమయంలో తమకు ఇచ్చిన హామీని సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ మెదక్ పట్టణంలో శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులను పోలీస్ స్టేషన్ తరలించి నిర్బంధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల టెంట్ల ముందు వెళ్తున్న ముఖ్యమంత్రి గారు టెంట్లు పీకేయడం కాదు, వారి సమస్యలకు పరిష్కారం చూపండి అని విమర్శించారు. పదిహేను రోజులుగా ఆందోళన చేస్తున్న వారి ఆవేదన అర్థం చేసుకోండి అని సూచించారు.
సూరారంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ రెడ్డి. క్రైస్తవ సోదర సోదరి మనులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
చర్చ శాంతిని బోధిస్తుందని, విజ్ఞానాన్ని అందిస్తుందని తెలిపారు. మనిషికి మనిషిని సహాయం చేయమని చెప్తుందన్నారు. అన్ని మతాల విశ్వాసాలు మానవ కళ్యాణాన్ని కాంక్షిస్తాయని పేర్కొన్నారు.
నేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి క్రిస్మస్ వేడుకల సందర్భంగా నేను ఈ పండుగలో పాల్గొనేటువంటి ఆచరణ పరంపరగా కొనసాగుతుంది. మా మిత్రులు రాజేంద్ర గారు, మైపాల్ గారు, చంద్రశేఖర్ గారు, నరేష్ గారు ఈరోజు పది పదిహేను చర్చిలకు పోయే ఆస్కారం ఉంది కాబట్టి పర్మిషన్ తీసుకొని శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. క్రిస్టియానిటీ చర్చ్ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ చెప్పినా శాంతిని బోధించింది తప్ప, మానవత్వాన్ని పెంచింది తప్ప, మనిషి ఇంకొక మనిషికి సాయం చేస్తుంది తప్ప చేస్తుంది తప్ప వేరే వంచన అంటే లేదు. అనేక కోటాను కోట్ల ప్రజలకి విద్యను అందించింది కూడా చర్చిని, వైద్యాన్ని అందించింది కూడా చర్చిని. మనం చూస్తూ ఉన్నాం, మతాలు ఏమైనా కావచ్చు కాక, విశ్వాసాలు ఏమైనా కావచ్చు కాక, కానీ అన్ని మతాలు అన్ని విశ్వాసాలు మానవ కళ్యాణాన్ని కాంక్షించాలి తప్ప మానవ విధ్వంసం మాత్రం కాంక్షించకూడదు. మన ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక పరిణామాలు చూస్తూ ఉన్నాం.
అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా నల్లకుంట డివిజన్ ఫీవర్ హాస్పిటల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
అనంతరం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో చిన్నారులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆట వస్తువులు, పండ్లు పంపిణీ చేశారు.
మాజీ మంత్రి వాజ్పేయి భారతదేశ వైభవాన్ని, నైతిక విలువలను ప్రపంచానికి చాటారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన వాజ్పేయి శత జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు.
చిత్రపటానికి నివాళులు అర్పించిన అనంతరం మాట్లాడారు. వాజ్పేయి పదవులకు ఆశపడకుండా నిస్వార్థంగా పనిచేశారని పేర్కొన్నారు. ఒక్క ఓటుతో అధికారం కోల్పోయినా ప్రజా తీర్పు కోరి మళ్లీ అధికారంలోకి వచ్చారని కొనియాడారు.
దేశవ్యాప్తంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. భారతదేశం యొక్క వైభవాన్ని, నైతిక విలువలను ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇంతకుముందు పెద్దలు లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా ఈ దేశ ప్రజలకు ఒక స్ఫూర్తి ప్రదాత అటల్ బిహారీ వాజ్పేయి గారు. అందుకే అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు వారిని స్మరించుకోవడం, వాళ్ళని తలుచుకోవడం, వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగడం అటువంటి ఒక గొప్ప మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి దేశం యొక్క శక్తిని, సామర్థ్యాలను ప్లస్ అభివృద్ధి విషయంలో కూడా ఒక స్ఫూర్తిదాయకమైన పాత్ర పోషించి రాబోయే తరాలను కూడా ఆలోచించే విధంగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి పోఖ్రాన్ అణుపరీక్ష విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో చతుర్భుజి హైవేస్ విషయం హైవేస్ విషయంలో అన్ని విషయాల్లో కానీ గ్రామీణ సడక్ యోజన ఈరోజు గ్రామాలకు రోడ్ల సౌకర్యం కల్పించిందంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. చూడండి, ఏఐడిఎంకే జయలలిత గారు మద్దతు ఉపసంహరించుకున్నప్పుడు కూడా ఇతర పార్టీల నాయకులు భారతీయ జనతా పార్టీకి వచ్చి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా దాన్ని కాదని వాళ్ళ ప్రజా ప్రజల వద్దకే వెళ్తా అని చెప్పి తిరిగి ప్రజా తీర్పు కోరి అధికారంలోకి వచ్చినటువంటి గొప్ప మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఉప్పల్ నియోజకవర్గం నాచారం పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు క్రేస్ గాస్పాల్ వ్యవస్థాపకుడు పాస్టర్ శ్యామ్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రిస్మస్ ఆనందాలు, సంతోషాలు ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నామని పాస్టర్ శ్యామ్ తెలిపారు.
ఈ క్రిస్మస్ పండుగ ప్రపంచమంతటా జరుపుకునే అతిపెద్ద పండుగ అన్నారు. ఈ పర్వదినాన్ని జరుపుకోవడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు.
అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం happy Christmas and merry Christmas. సంతోషంగా ఆనందంగా జరుపుకునేటువంటి మరి ఈ క్రిస్మస్ ఆనందాలు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎంతో ఘనంగా దేవుడు జరిగిస్తూ వచ్చి ఉన్నాడు. మరి గత నెల రోజుల నుండే చక్కగా మరి ఉత్సవాలు జరుపుకుంటూ కాంపిటీషన్స్ యవనస్తుల మధ్య, చిన్నపిల్లల మధ్య, మరి ప్రతి ఒక్కరి మధ్య కూడా చక్కగా ఆనందంగా సంతోషంగా జరుపుకునేటువంటి పండుగగా దీన్ని ఈ యొక్క నెలంతా కూడా చక్కగా జరుపుకున్నాం. మరి ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన లోకరక్షకుడుగా అందరికీ మానవాళి కొరకు వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సంతోషంగా ఆనందంగా జరుపుకునే ఈ పండగ కుల మతాలకు అతీతంగా అన్ని విధాలుగా మరి ఈరోజు నాయకులైన వారు, మరి ప్రతి ఒక్కరు కూడా జరుపుకొని ఎంకరేజ్ చేస్తూ సంతోషంగా ఆనందంగా జరుపుకునడానికి మరి సంతోషంగా ఈ యొక్క ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ క్రిస్మస్ ఆనందాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Happy Christmas and merry Christmas. God bless you. దేవుడు మనందరినీ మరి గ్రేస్ గాస్పల్ మినిస్ట్రీస్ నాచారం రాఘవేంద్ర నగర్లో వన్ మంత్ నుంచి చాలా చక్కగా ఆనందంగా యూత్ పిల్లలందరూ కూడా చక్కగా ఆనందంగా సంతోషంగా క్యారల్స్ అని, సెమీ క్రిస్మస్లని, కేకులు పంచుతూ ఇంటింటా అనేక విషెస్ తెలియజేస్తూ చాలా సంతోషంగా జరుపుకున్నారు. పాస్టర్ శ్యామ్ గారి ఆధ్వర్యంలో ఇది చాలా చక్కగా ఈ గ్రేస్ గాస్పల్ చర్చ్ తరఫున ప్రతి ఒక్క యవనస్తుడు ఈసారి ఉజ్జీవంగా ఒక్కొక్కరు చాలా ఉజ్జీవంగా పాల్పంపులు పొంది దేవుని మహిమపరిచారు, దేవుని ఘనపరిచారు. Thank you everybody. God bless you. మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మీడియా వారికి కూడా ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ గాడ్ బ్లెస్ you. దేవుడు మనందరినీ దీవించును గాక.
ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని సందర్శించారు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ సబ్బని లక్ష్మీనారాయణ గారు రచించిన సబ్బని సమగ్ర తెలంగాణ సాహిత్యం పుస్తకాన్ని ఆవిష్కరించారు. నేటితో తెలంగాణ జేఏసీకి పదిహేను సంవత్సరాలు పూర్తయ్యాయని, సరిగ్గా ఇదే రోజున పదిహేనేళ్ల క్రితం జేఏసీ ఏర్పాటు జరిగిందని తెలంగాణ ఉద్యమంలో జేఏసీ కీలక పాత్రను ప్రస్తావించారు.
క్రితం ఇవాళే తెలంగాణ జేఏసీ ఏర్పడ్డది. పదిహేను సంవత్సరాలు అయింది తెలంగాణ జేఏసీ ఏర్పడి. అప్పుడప్పుడు నేను కూడా మర్చిపోతుంటా, కానీ మా ఇంట్లో గుర్తు చేస్తుంటాను, ఇవాళనే తెలంగాణ జేఏసీ ఏర్పడ్డది పది. ఈ తెలంగాణ జేఏసీ ఏర్పడటం తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకమైన ఘట్టమే. ఎందుకంటే అన్ని ఉద్యమ శక్తులు ఐక్యం చేయటానికి ఒక వేదిక అవసరమే. ఆ వేదిక ఆ రకంగా తెలంగాణ జేఏసీ కావటం అనేది మనం అందరం గమనించవలసిన, అందరికీ తెలిసిన విషయమే. అది కొత్తగా నేను చెప్పవలసిందేం లేదు. అక్కడి నుంచి నాకు వరంగల్లో ఒక ఆయన ఆ రోజు ధూమ్ధామ్ జరుగుతున్నది, నేను ధూమ్ధామ్లో పాల్గొని హైదరాబాద్కు బయలుదేరుతున్నా. జేఏసీ ఏర్పడి నెల కూడా కాలేదు, నన్ను రెక్కలు పట్టుకొని ఆపిండు. ఆపి అన్నాడు, నేను తాగి ఉన్నా సార్ అన్నాడు. అర్థమవుతుంది అని నేను అన్నా, కానీ సోయిలోనే ఉన్నా అన్నాడు. సోయిలోనే ఉన్నా, నేను చెప్పేది అందుకనే పట్టించుకోవాలి నువ్వు అన్నాడు. అంటే సరే వింటానన్నా. అంటే అప్పుడు నాతో ఏమన్నాడంటే, తెలంగాణ కోసం ఎట్లా కొట్లాడంలో నువ్వు చెప్పే అవసరం లేదు, మాకు తెలుసు. కాకపోతే ఏమవుతున్నదంటే సమన్వయం లేకపోవటం చేత ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు. దాని ప్రభావం ప్రభుత్వం మీద ఉండలేదు, కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండలేదు. ఆ ప్రభావం ఉండాలంటే ఈ పోరాటాలను సమన్వయం చేయాలి, నీ పని గదొక్కటే అని చెప్పి నాకు ఆ రోజు జ్ఞానోదయం చేసిండు.
నాకు కూడా చాలా నచ్చింది ఆయన చెప్పిన పద్ధతి, చెప్పిన విషయాలు. అట్లా అనేక ఉద్యమాలను సమన్వయపరచవలసిన ఒక అవసరం ఏర్పడ్డది. ఆ అవసరాన్ని పరిపూర్తి చేయటానికే మరి జేఏసీ పుట్టుకొని రావటం, ఆ జేఏసీ ఆ పనిని తర్వాత సమర్థవంతంగానే నిర్వహించింది. నిర్వహించిన తర్వాత అనేక ఉద్యమ ఘట్టాలు జరిగినాయి. ప్రతి ఉద్యమంలో కూడా వేలాది మంది పాల్గొన్నారు. విపరీతంగా అది ఒక భావోద్వేగాలు పెరిగి ఉన్న సమయం అది. అట్లాంటి నేపథ్యం నుంచే ఇవాళ ఈ ఈ సమగ్ర తెలంగాణ సాహిత్యంలో ఉన్న కవిత్వం అంతా కూడా పుట్టుకొని వచ్చింది.
ఫార్ములా ఈ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫిర్యాదుదారుడు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దాన కిషోర్ వాంగ్మూలాన్ని ఏసీబీ అధికారులు నమోదు చేశారు. దీని ఆధారంగా భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్, పురపాలక శాఖ మాజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్కు మార్క్ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఈ మేరకు ఏసీబీ సిద్ధమవుతుంది.
ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం నిబంధనలకు విరుద్ధంగా విదేశీ సంస్థకు సొమ్ము చెల్లించారంటూ దానా కిషోర్ ఏసీబీకి ఈ ఏడాది అక్టోబర్ పద్దెనిమిదిన ఫిర్యాదు చేశారు. ప్రభుత్వానికి యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మేర నష్టం వాటిల్లిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. భారాస హయాంలో పురపాలక శాఖ మంత్రిగా వ్యవహరించిన కేటీఆర్ను ప్రధానంగా నిందితుడిగా పేర్కొంటూ తెలంగాణ ఏసీబీ ఇటీవల కేసు నమోదు చేసింది. పురపాలక శాఖ అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ అప్పటి చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఏఎఫ్ఆర్లో చేర్చింది.
వర్గీకరణ వ్యతిరేక కుట్రలను ఎదుర్కొందామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో లక్ష డబ్బులు వెయ్యి గొంతుకలు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు.
ముప్పై ఏళ్లుగా వర్గీకరణ కోసం పోరాటం చేస్తే ప్రతిఫలాన్ని అనుభవించకుండా అడ్డుకుంటున్న వారిని గురించి అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. రేవంత్ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా ఉన్న జాతీయ పార్టీ అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. తక్షణమే రాష్ట్రంలో వర్గీకరణను అమలు చేయించుకునే దిశగా సమిష్టిగా ముందుకు సాగుతామని పిలుపునిచ్చారు.
ప్రయత్నం చెయ్యి, ఒక ప్రయత్నం విఫలమైతే మరో ప్రయత్నం చెయ్యి, కానీ ప్రయత్నం మాత్రం చేయడం మానుకోకు అన్నాడు. ముప్పై ఏళ్లలో జాతిని, వర్గీకరణను, లక్ష్యాన్ని సాధించడం కోసం అన్ని ప్రయత్నాలు చేశాం. రాజకీయంగానే చూస్తే టీడీపీ మనకు అనుకూలమని ముందుకొచ్చినప్పుడు నేను టీడీపీకి అనుకూలంగా ఉన్నా మన వర్గీకరణ కోసం. కేసీఆర్ వర్గీకరణ చేస్తాను, కృష్ణాన్ని అండదండలు కావాలని చెప్పి తెలంగాణ ఉద్యమం వస్తే ఆయనకు నిమ్మరసం ఇచ్చగాడు మనమే ఉందట్టున్నాం. లేదు లేదు వర్గీకరణ నేను చేసి పెడతా అని చెప్పి రాజశేఖర్ గారు అన్నప్పుడు నేను రాజశేఖర్ గారికి అండగా నిలబడ్డా.
రాహుల్ గాంధీతో వేదికలు పంచుకున్నాం, సోనియా గాంధీ చుట్టూ తిరిగాం, ప్రధానమంత్రి గారి చుట్టూ తిరిగాం. మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మొన్నటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మినహాయిస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా రాహుల్ గాంధీ గారు వర్గీకరణ చేపిస్తాడని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీ అధ్యక్షుడిగా ఆయన సాయం చేస్తాడని, రేవంత్ రెడ్డి గారు కూడా మనకు అండగా ఉంటాడు అని వాళ్ళకు కూడా అండగున్నాం. మీరు గమనిస్తే తొంభై నాలుగు మొదలుకొని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల వరకు నేను అన్ని పార్టీలకు దగ్గరికి వెళ్ళాను, అన్ని పార్టీలకు సాయం చేశాను జాతిని గెలిపించడం కోసం. చిట్ట చివరిగా చేసింది నవంబర్ పదకొండు గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన వేదిక మీదకి వచ్చిన తర్వాత మాత్రమే ఆయన.
కోట్ల రూపాయలు విలువ చేసే మాన్యం గుట్టను మాయం చేసిన ఎంఆర్ఓపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ సర్పంచ్ దేవేందర్. నల్గొండ జిల్లా చిట్యాల మండలం శివనేనిగూడెంలోని పద్దెనిమిది పాయింట్ ఒకటి రెండు ఎకరాల ప్రభుత్వ భూమిలో ఉన్న మూడు ఎకరాల గుట్టను భూబకాసురులతో కుమ్మక్కై గుట్టను ధ్వంసం చేసి మట్టిని విక్రయించి కోట్లాది రూపాయల ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టారని తీవ్ర ఆరోపణలు చేశారు.
ఈ విషయంపై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. దీంతో ఆర్డీఓ నోటీసులు జారీ చేయాలని ఎంఆర్ఓని ఆదేశించినా బేఖాతరు చేశారని పేర్కొన్నారు. తప్పుడు నివేదికలిచ్చి అధికారులను తప్పుదోవ పట్టిస్తున్న ఎంఆర్ఓపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
మైనింగ్ ఉంటే నా దగ్గరకు వస్తే ఆ దేవుని గుట్ట మీరు చేయడానికి వీలు లేదని నేను సర్పంచ్ ఉన్నప్పుడు వాళ్ళని చేయనీయలేదు. నేను ఆ గుట్టను మొత్తం ఇప్పుడు కూడా ఆ గుట్ట పేరు మీద మాలింగ స్వామి గుట్టనే ఉంటుంది. ఎంఆర్ఓ గారు ఏమంటాడు, ఏది కాలేదు, ఏది కబ్జా పోలేదు అంటున్నాడు. ఎంఆర్ఓ గారు మాట్లాడేదంతా కరెక్ట్ కాదు, తప్పు. మూడు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతుండు, నేను మూడు నెలల నుంచి ఎంఆర్ఓ చుట్టూ తిరిగాను, తప్పు చెప్తుండు ఎంఆర్ఓ గారు, చాలా తప్పు చెప్తుండు. ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, సర్వేయర్ గారు వాళ్ళ కుమ్మక్కైపోయి, అవతలతో కుమ్మక్కైపోయి ఈ వ్యవహారం చేస్తున్నారు. వాళ్ళతోనే పేపర్ స్టేట్మెంట్ కూడా ఇప్పించాడు ఎంఆర్ఓ గారు. ఇదంతా ఎంఆర్ఓ గారు ఉన్నారు ఎమ్మడి. కలెక్టర్ గారు దయచేసి మీ ఆధ్వర్యంలో ఇది జరగాలని నేను కోరుకుంటున్నాను. మా ఊరికి.